ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం November 30వ తేదీన అంటే సండే రోజున, ఆదివారం రోజున వారి యొక్క vrushaba రాశి వారి యొక్క అంటే vrushaba రాశి వారికి శివయ్య అనుగ్రహంతో వీరికి ఒక పెద్ద కష్టం అనేది తీరబోతోంది. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఎలాంటి కష్టం అనేది తీరబోతోంది, అలాగే వీరి గోచర
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి 9000556240. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి మంచి మనస్తత్వం కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు అంటే vrushaba రాశివారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, అలాగే ఆలోచన పరులు, అలాగే వీరు దానపరులు. అంతేకాకుండా ఈ యొక్క vrushaba రాశి వారు ఎవరికైనా లొంగిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరు చాలా చిన్న పిల్లలన్నటువంటి మనస్తత్వం అనేది ఉంటుంది వీరి లోపల. అంతేకాకుండా వీరిని చూసి ముచ్చట పడని వారు ఎవరైనా ఉండరు. అవును, ఏ పనైనా సరే చేసి పెడతారు వీరి కోసం. అయితే vrushaba రాశి వారు తమ జీవితంలో ఎవరిని సులభంగా నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి మాత్రమే అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు కొందరికి ఆకస్మిక ధనయోగం కూడా కలుగుతుంది. ఆర్థికంగా సామాజిక జీవితంలో చాలా స్థిరపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఏ రంగంలోనైనా వీరు నాయకులుగా ఉంటారు. వీరు ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని అయితే పరిష్కరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ vrushaba రాశి వారికి ఆత్మాభిమానం అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు ఎవరితోనైనా కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక vrushaba రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. కార్యదీక్షత, కార్యదక్షత వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశివారు మంచి వ్యక్తిత్వాన్ని, జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క vrushaba రాశి వారు వారి ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు మంచి క్రమశిక్షణను, ఆరోగ్యానికి సమయపాలనను అధికంగా ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఉన్నత స్థితి సాధించిన మరింత పురోగతి సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క vrushaba రాశి జన్మించినటువంటి వ్యక్తులు చూడ్డానికి గంభీరంగా అయితే కనిపిస్తారు. కానీ వీరి మనసు అనేది చాలా సున్నితమైంది. వీరు బంధాలకి, బంధుత్వాలకి అయితే చాలా విలువనిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడూ కూడా మర్చిపోరు. ఈ రాశివారు అందరినీ కలుపుకునే తత్వం అనేది వీరిలో ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి వ్యక్తులు. vrushaba రాశి వ్యక్తులు ఏదైనా ఒక పని మొదలు పెడితే అది పూర్తి చేసేంత వరకు అసలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. శ్రమించే వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క శ్రమను నమ్ముకుంటూ ఉంటారు. ఇతరులపై అసలు ఆధారపడరు అని చెప్పుకోవచ్చు. అయితే ఒక vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి November 30వ తేదీన అంటే ఆదివారం రోజున ఈ యొక్క vrushaba రాశిలో ఈ రోజున వీరికి అతిపెద్ద కష్టం అనేది తీరబోతోంది. శివయ్య అనుగ్రహంతో ఇదంతా కూడా మీ జీవితంలో జరగబోతోందని చెప్పుకోవచ్చు. అంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రోజున ఈ యొక్క రాశి వారి ఈ వ్యక్తులకి 100% జరగబోయేది ఇది అని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారికి ప్రతి మనిషి జీవితంలో వచ్చే అతిపెద్ద కష్టమైన ధన సమస్యలు ఈ మధ్య చాలా ఇబ్బందులకైతే గురిచేశాయి. అవసరమైన సహాయంలో ధనం అందక చాలా కృంగిపోతూ బాధపడుతున్న వారికి, అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడుతున్న వారికి, పరువు కోల్పోతూ మదన పడుతున్న వారికి, ఇలా చాలీ చాలని డబ్బులతో రోజు నెట్టుకు వస్తున్న వారికి ఈ అన్ని ఆలోచనలు, అన్ని ఇబ్బందులు తొలగిపోయే సమయం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజున ఈ యొక్క vrushaba రాశి వారికి శివయ్య అనుగ్రహంతో మీ యొక్క ఆర్థిక కష్టాలు నెమ్మదిగా తగ్గిపోతాయి. అంతేకాకుండా శివయ్య ఆశీర్వాదంతో ధన ప్రవాహం మళ్ళీ మీ జీవితంలోకైతే రాబోతోంది, ప్రారంభం కాబోతోంది. ఎందుకంటే మీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు ఎప్పుడూ కూడా తీసుకోలేరు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తే మీ జీవితంలో మీకు ధన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మీ పరువు, గౌరవం, ఆత్మవిశ్వాసం కూడా పునరుద్ధరించబడే సమయం ఇది, శుభ సమయంగా చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వీరికి అదృష్ట ద్వారాలైతే ఈ రోజున తెరుచుకోబోతున్నాయి. ఇదంతా కూడా శివయ్య అనుగ్రహం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ కూడా ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి ఈ యొక్క అదృష్ట ద్వారాలు అనేవి శివయ్య అనుగ్రహం ద్వారా అయితే తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రోజున మీ కాలం అనేది అనుకూలిస్తుంది. వృత్తి ఉద్యోగ రంగంలో తోటి వారి ప్రోత్సాహం కూడా ముందడుగైతే వేయబోతున్నారు.
పట్టుదలతో ముందుకు సాగే ఆటంకాలను అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. భవిష్యత్తు కోసం బంగారు బాట వేస్తారు. ఆర్థిక స్థిరత్వం దిశగా అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ప్రారంభించిన పనుల్లో ఎదురయ్యే ఆటంకాలు కూడా ఖచ్చితంగా అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. కష్టపడి పని చేస్తే నిర్ణీత లక్ష్యాలను చేరుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలను ఇది అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి శుభకాలం అయితే ప్రారంభమైంది. ధైర్యవంతమైన గొప్ప నిర్ణయాలు లాభాలను దారితీస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగే వృత్తి వ్యాపారంలో ఉన్నత ఫలితాలైతే మీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక తోటి వారితో కలిసి పనిచేయడం విజయదాయకంగా ఉత్సాహం అయితే అంటే ఉత్సాహంతో మీరు ముందుకు సాగే అద్భుతమైన ఫలితాలని అందుకుంటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశిలో జన్మించేటువంటి వీరికి ఈ రోజున మీకు శివయ్య అనుగ్రహంతో ఇదంతా కూడా మీ జీవితంలో జరగబోతోంది. ఎప్పుడైతే మనకు దైవానుగ్రహం ఉంటుందో, అలాగే గ్రహస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయో ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. కనుక ఈ vrushaba రాశిలో జన్మించేటువంటి మీరు భూమండలంలో ఎక్కడున్నా సరే మీ యొక్క అతిపెద్ద కష్టం అనేది ఈ రోజున శివయ్య అనుగ్రహంతో మీ కష్టం తీరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించేటువంటి వీరికి ఇలాంటి అద్భుతమైన అవకాశం అయితే రాబోతోంది. మరీ ముఖ్యంగా November 30వ తారీఖున vrushaba రాశి వ్యక్తులు ఒక పెద్ద శుభవార్తని వింటారు. ఆ శుభవార్త దేనికి సంబంధించింది అయి ఉండొచ్చు అని మీరు ఎంతో మదన పడుతూ ఉంటారు. అదేంటి అంటే మీరు ఇన్ని రోజుల నుంచి ఏదైతే ఉద్యోగం కోసం కానీ, లేదంటే వివాహం అవ్వని వారు ఏదైతే సంబంధం మీరు నిశ్చయం అవ్వాలి అని అనుకుంటున్నారో అలాంటి సంబంధం కానీ, అంటే అలాంటి ఒక శుభవార్త కానీ, లేదంటే మీరు విదేశీ యాత్ర చేయాలి, లేదంటే విదేశీ యానం అంటే మీరు ఫారెన్లో చదువుకోవాలి అనే ఆలోచనతో మీరు ఏదైనా వీసా కనుక అప్లై చేసి ఉంటే అది కూడా మీకు పాజిటివ్ వైబ్స్ని ఇవ్వడం. సో అన్ని రకాలుగా మీరు ఏవైతే శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో ఆ శుభవార్తని మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే మీరు ఇన్ని రోజుల నుంచి ఈ కోరిక తీరితే బాగుండు అని భగవంతుని కోరుకున్నప్పుడు, భగవంతుని ఎక్కువగా మొక్కినప్పుడు ఏదైతే మీరు అనుకున్నారో, సంకల్పించుకున్నారో అదే మీకు ఇప్పుడు జరగబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది మీకు నిజంగానే శుభ సమయం, అలాగే ఇది ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ శుభవార్తని మీరు చాలా వరకు ఎంజాయ్ చేస్తారు. అసలు ఇది జరుగుతుందా లేదా అన్న సంశయంలో ఉన్న మీకు అదే సమయంలో ఇలాంటి వార్త తెలియడం అనేది మీరు నిజంగా మీ అదృష్టంగా భావిస్తారు. సో ఇదండి vrushaba రాశి వారికి November 30వ తేదీన జరగబోయేది. అలాగే వారు వినబోతున్న శుభవార్త ఏంటి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.